హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So guys, ఇక తెలంగాణ రాష్ట్రంలో రెండో విడత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి తాజాగా మరికొన్ని జిల్లాలకు మరికొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలతో మీ ముందుకైతే వచ్చానన్నమాట. సో ఇప్పటికే కొన్ని కొన్ని జిల్లాలకు సంబంధించి కొన్ని కొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాల గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటన్నిటికీ చాలామంది రెస్పాన్స్ కూడా చాలా బాగా అయితే ఇచ్చారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా thanks. So అందరూ కూడా కమెంట్ అయితే పెడుతూ ఉన్నారు. అంటే ఏమని పెడుతున్నారంటే, మా డిస్టిక్కి సంబంధించి మా యొక్క వార్డుకు సంబంధించి ఎలిజిబుల్ లిస్టులు అనేటువంటివి అయితే తీసుకురండి మా ఏరియాకు సంబంధించి అని చాలామంది కూడా అడుగుతూ ఉన్నారనమాట. చాలా బాగా రెస్పాన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. సో ఇదే విధంగా మీరు కమెంట్స్ పెడుతూ నన్ను సపోర్ట్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క జిల్లాలకు సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్స్ గ్యాదర్ చేసి మీకోసం ఈ విధంగా వీడియో రూపంలో అయితే అందించడానికి ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా నన్ను అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, ఓకేనా. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే కంటెంటే టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. ఈవెన్ ఈ యొక్క ఎలిజిబుల్ లిస్టులను కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేసినట్లయితే, తాజాగా మనకు రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాని గురించి అయితే చూశాక ఎలిజిబుల్ లిస్టుల గురించి అయితే తెలుసుకుందాము. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే చకచక ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు, రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షలకు పైగా ఇండ్లు మంజూరు. ఇప్పటి వరకు 1,36,390 ఇండ్లకు గ్రౌండింగ్ పనులు అయితే పూర్తయ్యాయట. లబ్ధిదారుల అకౌంట్లోకి 175,000 కోట్ల రూపాయల బిల్లులు అయితే చెల్లింపు జరిగినట్లు చెప్తూ ఉన్నారు. ధరల నియంత్రణకు జిల్లా మండల కమిటీలు స్థాయిలో ఈ విధంగా నిర్ణయించడం అయితే జరిగింది. అవుట్ సోర్సింగ్లో 390 మందికి ఏఈల నియామకం అయితే జరగడం అయితే జరిగిందనమాట. ఓకేనా. ఇక్కడ చూడొచ్చు మనకు ఇళ్ళ స్టేటస్ అనేటువంటిది ఇలా అయితే ఉందన్నమాట. క్లియర్గా కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఒక సెకండ్ ఇంకొంచెం జూమ్ చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం అప్లికేషన్స్ వచ్చేసి మనకు 80 లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. యాప్లో అప్లోడ్ చేసిన వచ్చేసి 77 లక్షలు. ఇక ఈ ఏడాది లక్ష్యం వచ్చేసి 4 లక్షలు, మంజూరు చేసిన వచ్చేసి 3 లక్షలకు పైగానే ఉన్నాయట. గ్రౌండింగ్ అయినవి 1,36,000 అయితే ఉన్నాయి. బేస్మెంట్ పూర్తయినటువంటి ఇల్లు వచ్చేసి 20,000, గోడల వరకు పూర్తయినటువంటి ఇల్లు వచ్చేసి 3,000, స్లాబ్ కంప్లీట్ అయినటువంటి వచ్చేసి 1,000. సో బిల్స్ పేమెంట్ అయినటువంటి జరిగినటివి మనకు బిల్స్ పేమెంట్కి వచ్చేసి అమౌంట్ ఇక్కడ 175 కోట్ల రూపాయలు అయితే అయ్యిందనమాట. ఓకేనా. సో ఈ విధంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు 3 లక్షల ఇల్లు అనేటువంటివి అయితే శాంక్షన్ అయినట్లు చెప్తూ ఉన్నారు. 3 లక్షల ఇళ్ల పైగానే మంజూరు అయినట్లు చెప్తున్నారు. మీకు అంతా కూడా మంజూరు పత్రాలు అందచేస్తుంటారు. ఓకేనా? మంజూరు పత్రాలు అందచేశాక 45 డేస్లో మీరు ఇళ్ల పనులు అనేటువంటివి అయితే స్టార్ట్ చేసేసుకోవాలన్నమాట ఖచ్చితంగా కూడా. ఇది ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రూల్. అది కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రూల్స్ ప్రకారమే. అంటే 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల మధ్యలో అయితే ఇళ్ళ నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మీరు అంతకు మించి ఎక్కువ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులైతే అందవు మీకు. ఓకేనా? ఇక్కడ వరకు ఇది క్లియర్. ఇక ఎలిజిబుల్ లిస్టుల గురించి అయితే చూసేద్దామండి. చాలామంది కూడా ఎలిజిబుల్ లిస్టుల గురించి అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇక తాజాగా మరికొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఓకేనా? సో ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే క్లియర్గా మనకున్నాయి ఇక్కడ డీటెయిల్స్ మొత్తం కూడా. డిస్టిక్ వచ్చేసి హైదరాబాద్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఒక సెకండ్, ఇప్పుడు ఓకే. సో హైదరాబాద్ డిస్టిక్, హైదరాబాద్ డిస్టిక్లో కాన్స్టిట్యున్సీ వచ్చేసి Jubilee Hills constituency. Jubilee Hills గురించి కూడా చాలామంది అడిగారు, ఎలిజిబుల్ లిస్ట్ గురించి అయితే చెప్పండి అని. సో ఇక్కడ నేను ఒక పర్సన్ ఎలిజిబుల్ లిస్ట్లో నేమ్ అయితే తీసుకువచ్చాను అనమాట. ఎలిజిబుల్ లిస్ట్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, సునీత అనే వ్యక్తికి ఇల్లు అనేటువంటి శాంక్షన్ కావడం అయితే జరిగింది. బంజారా హిల్స్ వార్డ్ అనమాట ఇది. జూబ్లీ హిల్స్ మున్సిపాలిటీలో బంజారా హిల్స్ వార్డు, ఆ వార్డు కింద ఈ పర్సన్కి అయితే ఇల్లు అనేటువంటి శాంక్షన్ కావడం అయితే జరిగింది. ఈ పర్సన్ వచ్చేసి రెంటెడ్ హౌస్లో ఉంటున్నారనమాట. ఇక్కడ చూడొచ్చు, రెంటెడ్ హౌస్ అనేది ఉంది, రెంట్ అని. సో మీకు లిస్ట్ అనేటువంటివి అవైలబుల్ అవుతూ ఉన్నాయి. మీరు ఎంపీడీఓ ఆఫీస్లో చెక్ చేసుకోవచ్చు వెళ్ళి, లేదు అనుకుంటే కామెంట్ పెట్టడం ద్వారా మీ యొక్క నేమ్ అవన్నీ కూడా నేను ముందు ముందు రోజుల్లో అయితే గ్యాదర్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇక దాని తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఇది హైదరాబాద్ డిస్టిక్లో, ఇది కూడా, ఇది కాన్స్టిట్యున్సీ వచ్చేసి సరూర్ నగర్ అండి. ఓకేనా? Saroor Nagar constituency, Saroor Nagar municipality, Kothapeta ward. ఇది కొత్తపేట వార్డులో ఇంకొక పర్సన్ వచ్చేసి కోనా సునీత అనే వ్యక్తికి అయితే ఇల్లు అనేటువంటి శాంక్షన్ కావడం అయితే జరిగింది. ఓకేనా? సో వీళ్ళకి వచ్చేసి రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి జిహెచ్ఎంసీ కింద ఇల్లు శాంక్షన్ కావడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత కార్వాన్కి సంబంధించి సపరేట్గా ఒక లిస్ట్ అయితే గ్యాదర్ చేస్తున్నాను, దాని గురించి చెప్తాను. ఇక రంగారెడ్డి, ఓకేనా, డిస్టిక్ మనకు రంగారెడ్డి కాన్స్టిట్యున్సీ ఇక్కడ చూడొచ్చు, మణికొండ మున్సిపాలిటీ, మణికొండ వార్డు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఆసియా అనే పర్సన్కి అయితే ఇల్లు అనేటువంటి శాంక్షన్ కావడం అయితే జరిగిందనమాట. సో వీళ్ళు కూడా రెంటెడ్ హౌస్లో అయితే ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి కూడా ఇల్లు శాంక్షన్ అయితే జిహెచ్ఎంసీ కింద శాంక్షన్ అయితే చేస్తారు. వీళ్ళు వచ్చేసి ముస్లిం మైనార్టీ కిందకైతే వస్తారు కాబట్టి ఇక్కడ మైనార్టీ అనేది ఇచ్చున్నారు అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇక ఈ కార్వాన్కి హైదరాబాద్లో కార్వాన్ కాన్స్టిట్యున్సీ కింద కూడా నేమ్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, మ్యాక్సిమం ఒక 7-8 మెంబర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ నేమ్స్ వరుసగా. ఓకేనా?
సో మ్యాక్సిమం ఉన్నాయి ఇక్కడ. సో మీ పేర్లు అయితే చూడండి ఒకసారి. ఇన్ కేస్ లేనట్లయితే మీ యొక్క ఏరియా నేమ్స్, దాని తర్వాత మీ నేమ్స్ కమెంట్లో పెట్టండి. నేను ముందు ముందు రోజుల్లో గ్యాదర్ చేసి తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. ప్రతి ఒక్కరూ గాయస్ సపోర్ట్ అయితే చేసేయండి నన్ను. ఈ విధంగా ఎలిజిబుల్ లిస్టులు అనేటువంటివి అయితే గ్యాదర్ చేసి మీకోసం అయితే తీసుకొస్తున్నాను. ఓకేనా? సో వీళ్ళంతా కూడా రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా GHMC కింద ఇల్లు అనేటువంటి శాంక్షన్ కావడం అయితే జరిగింది. ఇక్కడ చూడవచ్చు, మొత్తం కూడా రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి వీళ్ళు. కొంతమంది విడోస్ ఉన్నారు. ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, విడో అని అయితే ఉందన్నమాట, యంగ్ విడో అనమాట ఈమె. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి డీటెయిల్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి నన్ను అయితే సపోర్ట్ చేసేయండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thanks for watching this one.